నమస్తే, మీరు చూస్తున్నారు గోదావరి రైతుబడి. నా పేరు చంద్రమోహన్. ఈరోజు నేను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పెరల మండలం కండవల్లి గ్రామంలో అయితే ఉన్నాం. రెండు ఎకరాల విస్తీర్ణంలో నిమ్మ సాగు చేస్తున్న రైతు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు మనతో పాటు ఉన్నారు. శ్రీనివాస వర్మ గారు ఈ ఈ రెండు ఎకరాలే కాకుండా ఇంకొక ఏడు ఎనిమిది సొంత పది ఎకరాల వరకు సొంత భూమి అయితే ఉంది. ఏడెనిమిది ఎకరాల వరకు ఇంకా ధాన్యం ఇంకా ఇతర ఇతర పంటలు అయితే పండిస్తారు. ఈ ప్రాంతం సంప్రదాయ పంటలకి భిన్నంగా ఈ రైతు సంప్రదాయ పంటలు అంటే అరటి, విస్తారంగా అరటి, వరి, కూరగాయలు ఈ ప్రాంతంలో ఎక్కువ పండిస్తారు.
కూరగాయలు కూరగాయలు
సంప్రదాయానికి భిన్నంగా, సంప్రదాయ పంటలకి భిన్నంగా ఈ రైతు నిమ్మ సాగు నిమ్మ నిమ్మ సాగులో ఈయన మంచి ఫలితాలు తీసి తీశారు అని మేము అనుకుంటున్నాము. నిమ్మ తోట సస్యరక్షణ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్లో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గోదావరి రైతు బడికి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చే క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు సమాచారం అందిస్తుంది. నమస్తే అండి రాజుగారు, మీరు ఎన్నాళ్ళ నుండి వ్యవసాయం చేస్తున్నారు?
నేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తాను.
చేస్తున్నారు. ఇది మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను టెన్త్ క్లాస్ వరకు సార్.
టెన్త్ వరకు చదువుకున్నారు. అంటే ఇప్పుడు మీరు మనకైతే మన ప్రాంతాల్లో అయితే ఎక్కువ అరటి, వరి ఎక్కువ పండిస్తారు. నిమ్మ తోటలో అనేటప్పటికీ ఎవరో పెద్దగా ఉత్సాహం చూపించరు. మీరు ఎన్నాళ్ళ నుంచి నిమ్మ సాగు చేస్తున్నారు?
ఇది ఏడు సంవత్సరాలు అయింది చేనుపాతి.
ఇది ఈ దీని విస్తీర్ణం ఎంత అండి?
ఇది ఎకరం ముప్పై సెంట్లు. ఇది ఎకరం ముప్పై సెంట్లు ఒక నూట ముప్పై మొక్కల వరకు పట్టాయి.
అదే ఎకరాకు ఒక వంద చేరు వంద వంద అంటే ఈ ఇదే ఈ ఈ విస్తీర్ణంలో ఒకటి ముప్పై సెంట్లు కాకుండా ఇంకేమన్నా నిమ్మ తోటలో ఏమన్నా వేసారా?
వంద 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 మొక్కలు. ఇది వేసిన ఒక కాపు పట్టిన తర్వాత కాపు పట్టిన తర్వాత ఒక త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళా ఇంకొక ఎనభై సెంట్లు, ఇలా ఈ మధ్యన ఒక డెబ్బై సెంట్ల వరకు మళ్ళీ వేసి
కిలోకరా అంటే ఇంచుమించు మూడు ఎకరాలు ఇంచుమించు మూడు ఎకరాల వరకు నిమ్మ సాగు చేస్తున్నారు.
దగ్గర దగ్గర.
ఇప్పుడు ఈ ఈ నిమ్మ నిమ్మ మీరు వేయాలనుకున్నప్పుడు చేను ఎలా సిద్ధం చేసుకోవాలండి?
అది మా ఈ కొంచెం ఎరుపు చక్రాలు ఉండాలి, ఎరుపు చక్రాలు ఉండాలి. ప్లస్ కొంచెం ఇసుక గరువ. ఇప్పుడు ఈ లంక భూమి లాంటిది అయితే బాగుంటుంది. ప్లస్ నల్ల నేల అయితే కనుక సూట్ అవ్వదు కొంచెం.
చూడాలి. అదే ఇప్పుడు మనం ఈ చేను మీరు ఎకరం ముప్పై సెంట్లలో ఈ నిమ్మ తోట మీరు పాతాలి అనుకున్నప్పుడు చేనుని ఎలా రెడీ చేసుకోవాలండి?
అంతకుముందు పందిరి ఉండేది, దొండ పందిరి. అది దొండ పందిరి తీసేసిన తర్వాత దుక్కు దున్ని నూట ముప్పై మొక్కలకు సరిపడే ఏరియాని డివైడ్ చేసుకుని
అంటే డివైడ్ చేయాలంటే మొక్కకి మొక్కకి దూరం చూసుకోవాలి.
ఒక ఇరవై అడుగులు ఉండాలి, ఇరవై ఇరవై ఉండాలి.
ఇరవై అడుగులు.
ఇరవై ఇరవై ఉంటే కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, కొంచెం కొద్ది దగ్గర అయింది ఇది. పద్దెనిమిది పద్దెనిమిది పెట్టాము ఇది.
అంటే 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 మీకు పూర్తిగా అవగాహన లేని మూలంగా ఓ పద్దెనిమిది అడుగులు పెట్టారు. ఇరవై అడుగులు అయితే బాగుంటుంది.
కాకపోతే కొన్ని చోట్ల అయితే ఇంత పెద్ద మొక్కలు అవ్వవు, దాని మీద కొంచెం దగ్గర ఉన్న చిన్న మొక్కలుగా ఉంటాయి కాబట్టి పర్వాలేదు.
అదేలేండి.
మనకి ఇక్కడ ఈ ఏరియాలో కొంచెం బాగా పెద్ద మొక్కలు అవుతున్నాయి.
అదంటే చేను సారాన్ని బట్టి అయి ఉండొచ్చు.
చేను సారాన్ని బట్టి ఇది లంక భూమి, దాని మీద కొంచెం ఎర్ర కొంచెం ఎరుపు నేల ఇది, దాని మీద పెద్ద చెట్లు అయినాయి.
అదేలేండి. పెద్ద చెట్లు అయినాయండి. ఈ విత్తనం మీరు మొక్కలుగా పెంచుకున్నారా, విత్తన ఏమైనా విత్తనాలు తెచ్చుకుని వేసుకున్నారా?
ఇది అంటు మొక్క, అంటు మొక్క బాలాజీ అంటూ, బాలాజీ అంటు ఇక్కడ కడిపిలంక నుంచి తీసుకొచ్చి
అంటే ఏ ఏ ఏ బాలాజీ నిమ్మ తీసుకున్నారు. మొక్క మొక్క ఎంత పడింది పడుతుందండి మీకు చేనుకి జరిగేటప్పుడు?
అప్పుడు డెబ్బై రూపాయలు చేసి అక్కడ కడిపిలంకలో తీసుకున్నాం. మళ్ళీ ఇంకో సే సేలోకి వచ్చేటప్పటికి వంద రూపాయలు అయ్యింది ఒక ఒక మొక్క.
వంద రూపాయలు అయింది. ఇప్పుడు పాతిన దగ్గర నుంచి మీరు దిగుబడి తీసుకునే దాకా సమయం ఎంత ప ఎంత పడవచ్చు అని మీరు ఎంత పడిందండి మీకు ఈ ఈ ఎకరం ముప్పై సెంట్ల వరకు?
త్రీ ఇయర్స్ అయితే రాదేమని.
త్రీ ఇయర్స్ వరకు.
అంటే ఫస్ట్ ఇయర్ కొద్దిగా మనం అరటి మొక్కలు అవి వేసుకున్నాం, తక్కువ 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 తక్కువగా వేసుకున్నాం మొదటి సంవత్సరం.
అంటే అంతర పంటలు ఏమైనా వేసుకోవచ్చు మొదటి సంవత్సరం మాత్రమే.
రెండో సంవత్సరం మూడో సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే ఆదాయం ఉండదు, ఆదాయం ఉండదు.
మూడు సంవత్సరాలు కాపు కోసం వెయిటింగ్ చేయాలి, మనం చేస్తూనే ఉండాలి.
చేయాలి కంపల్సరీ.
దీనికి సంవత్సరానికి ఎరువులు ఏమన్నా ఇస్తారా, లేకపోతే ప్రకృతి వ్యవసాయమే చేస్తారా?
ఎరువులు తక్కువ, బాగా తక్కువ. మనకి గేదె పెంట, పశువుల ఎరువు, మేక పెంట కానీ అవి వేసుకోవచ్చు ఎక్కువ.
పశు పశువులు పశువుల ఎరువు ఎక్కువ వేయాలి.
ఒక ఒక్కొక్క మొక్కే ఒక ముప్పై కేజీలు అట్లా పడుతుంది అన్నమాట.
ఒక ఒక సంవత్సరానికి ఒకసారి అలా ఎరువులు ఇస్తే ఇంచుమించు అదేలే అదే అదే అండి పశువుల ఎరువు.
ఎరువులు తక్కువే, పేడ పశువుల ఎరువు. ఎరువు అయితే కనుక యూరియా అవి వేయకూడదు ఎక్కువ, కాంప్లెక్స్ ఎరువే, పొటాష్ అవి పూత దశలో వేసుకోవాలి.
అదేలేండి. సో ఇప్పుడు సంవత్సరంలో పొడవునా క్రాప్ వస్తుందా, లేకపోతే మీరు సీజన్ వారీగా ఈ సంవత్సరంలో ఎన్ని మార్లైనా సరే ఎన్ని మార్లైనా ఖాతా ఖాత కాస్తుందా?
అది ఇప్పుడు డిసెంబర్లో పూసేస్తుంది. ఇప్పుడు డిసెంబర్లో పూసి మా ఏప్రిల్ మే జూన్ ఆ టైంలో వస్తుంది మనం ఎక్కువ పెద్ద కాపు. దాని తర్వాత వస్తూ ఉంటే కంటిన్యూ కాపు ఉంటుంది కానీ తక్కువ ఉంటుంది.
అంటే సుమారుగా ఓ సంవత్సరంలో ఒక మూడు కోతల వరకు తీయచ్చు అంటారా?
మూడు కోతల వరకు తీయొచ్చు. కాకపోతే రేటు ఉండేదల్లా మార్చి ఏప్రిల్ మే
అంటే మార్చి అదే అదే సీజన్, పెద్ద సీజన్.
అదే సీజన్, అదే టైంకి కూడా కాపు ఎక్కువ వస్తుంది.
అదేలేండి.
మీరు ఇప్పుడు ఈ కిలో ఎంత ధర అవుతే ఇప్పుడు ప్రస్తుతానికి ధర వెళ్తుంది
ఇప్పుడైతే కే కేజీ ముప్పై రూపాయల వరకు ఉంది. మనకి సీజన్లో అయితే డెబ్బై, ఎనభై, తొంభై.
అవుతుంది బాగా. ఇప్పుడు ఇప్పుడు ముప్పై అంటున్నారు. సీజన్లో మార్చి మీరు చెప్పిన మార్చి ఏప్రిల్లో అయితే ఒక డెబ్బై ఎనభై అప్పుడు సీజన్ బాగుంటుంది అన్నారు. బాగా లీస్ట్ రేట్లు ఏమైనా చూసారా మీరు ఈ నిమ్మ తోట వేసాక?
లిస్ట్ రేట్ అంటే మనకి రిటైల్ వ్యాపారం ఎక్కువ.
అదేలేండి.
మాకు ఇక్కడ రిటైల్గా ఎక్కువ వెళ్ళిపోతుంది.
మార్కెట్ మార్కెటింగ్ ఎలా చేసుకుంటారు మీరు ఈ ఈ నిమ్మ దిగుబడి?
మార్కెటింగ్ ఇక్కడ ఊళ్ళో ఎక్కడా లేవు కాబట్టి ఊళ్ళోనే ఒక ముప్పై కేజీల వరకు డైలీ వెళ్తుంది. గోపాలపురం చెరుకు రసం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా పట్టుకెళ్తారు. ఒక యాభై కేజీలు అట్లా పట్టుకెళ్తారు. మళ్ళా అక్కడ హైదరాబాద్ కూడా డైలీ కోసి బస్తా బస్సుకి వేసేస్తారు, హైటెక్ బస్సుకి, అక్కడికి వెళ్ళిపోతుంది.
అంటే మీకు మీకు మార్కెటింగ్ అవకాశాలు మీకు మీకు బాగానే ఉంది కాబట్టి మీకు ఇబ్బంది లేదు.
డైలీ ఫ్రెష్గా ఉంటుంది కదా, బాగానే ఉంది, ఇబ్బంది లే.
మార్కెట్కి పట్టుకెళ్ళాలి వెయ్యాలనే ఇది లేదు. మీ చేతిలోనే మా మార్కెట్ అవకాశాలు మీకు బాగానే ఉన్నాయి కాబట్టి మీకు రేటు కూడా మీకు అందుబాటులో రావచ్చు అని అంటున్నారా?
ఇది అవును అవునవునవును. రేటు మార్కెట్ రేటు కంటే మనకి కొంచెం ఎక్కువ వస్తుంది.
సుమారుగా దీనికి చీడపీడలు ఏమన్నా ఆశించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఆశిస్తే ఏమి మీరు పిచికారీ చేయవలసి వస్తుంది
మా తక్కువ, అది తక్కువే. మందు పిచికారీ చేయటం కూడా ఈ పూత దశలో ఒకసారి స్ప్రే చేస్తాం, పూత నిలబడటానికి.
పూత నిలబెట్టడానికి? అదే ఆ నిలబెట్టడానికి పూత నిలబెట్టడానికి ఏ ఏ మందులు ఏమేమి వాడతారు?
ఈ ఎక్కువ ఎక్కువ కొరిగిపోయి పాస్ అయితే సరిపోతుంది. మరలా కాయ మంగు రాకుండా కొడతాం మళ్ళీ.
మంగు మంగే కొద్దిగా పెద్ద, నిమ్మలో కొద్దిగా పెద్ద సమస్య.
అవును,
ఆ మంగు రాకుండా ఏం చేయాలంటారు?
మాకు అది అనంతపురంలో ఒక ఆయన ఉన్నారు, ఆయనకు ఫోన్ చేస్తే ఆయన పంపిస్తూ ఉంటారు చాలా రకాలుగా. డిఆర్ డి డాక్టర్ ఆర్ఎస్ఎస్ అని ఒక ఆయన ఉన్నారు, ఆయనకి ఫోన్ చేసినా చెప్తూ ఉంటారు. అక్కడ ఉన్న
ఆయన గైడెన్స్లో మీరు ఏం చేయాలంటే అది చేస్తారు.
అది స్ప్రే స్ప్రే చేస్తూ ఉంటాం. తక్కువ స్ప్రే చేసి తక్కువే, సంవత్సరానికి ఒక రెండు సార్లు మూడు సార్లు అంతవరకే సరిపోతుంది.
పూత దశలో చేస్తే మంగు రాకుండా పూత దశలో చేస్తే ఇంచుమించు చాలా వరకు పర్వాలేదంటారు.
సరిపోతుంది. గాలి జార ఒకటి వస్తుంది, దానికి కూడా మామూలుగా వాళ్ళకి ఫోన్ చేస్తే చెప్తారు.
ఈ మధ్య అది అది మీకు మీరు స్ప్రే చేసినట్లో వాటిలో మీకు గుర్తున్న ఎరువులు రకాలు ఏమైనా చెప్పగలరా? మందుల రకాలు?
నానోమోల్ మోర్ యాక్టివ్
నానోమూలు మోర్ యాక్టివ్ అయితే ఈ పూత దశలో మందులు పడుతుంటే సరిపోతుంది.
పూత దశలో అవి కొడతాం, సరిపోతుంది.
ఒక మీరు వేసవికాలంలో ఎక్కువగా దిగుబడి తీసుకుంటా అంటున్నారు. సుమారుగా ఒక మొక్కకి మీ ఇంచుమించులో ఎంత దిగుబడి అయితే మీకు తీయగలరు
ఒక ముప్పై కేజీల వరకు
ఒక మొక్కకు వచ్చి?
ఒక మొక్క ఒక మొక్క వచ్చి ఇంచుమించు ఒక ఆరు వందలు ఐదు వందలు అట్లా వస్తుంది ప్రాఫిట్. అంటే
అదే ఒక అంటే మీ పెట్టుబడి కూలి పనులు పోను, అంటే మీరు ఆల్రెడీ ఒక మూడు సంవత్సరాలకి అంతకుముందు పెట్టుబడి పెట్టేశారు. ఇక ఇక్కడి నుంచి దిగుబడి తీసుకునే సమయం మీకు వచ్చింది. ఒక ఏడు సంవత్సరాలు అవుతుంది అంటున్నారు, ఒక నాలుగు సంవత్సరాల నుంచి అయితే దిగుబడి తీసుకుంటున్నారు.
నాలుగు సంవత్సరాల నుంచి.
కూలి పనులు పోను, మీ కష్టం పోను, సుమారుగా ఒక సంవత్సరంలో ఎంత అవుతే మీకు లాభం రావచ్చు ఈ ధరలు ఈ ధరల తీరులో
ఆ ఖర్చులు పోను ఒక లక్ష యాభై వేలు ఎకరం కంపల్సరీ ఉంటుంది.
కంపల్సరీ? ఈ ప్రాంతంలో నిమ్మ తోటలో అనేది ఇంచుమించులో మీరే మొదటగా స్టార్ట్ చే అంటే మన పక్కనే ముత్యాలవారిపాలెం వాళ్ళు అయితే కొద్దిగా పూర్వం నుంచి సాగు చేస్తున్నారు, మీరు అయితే కొత్త
అవునవును.
కొత్తగా మీరు ఈ పెట్టాలనుకున్నప్పుడు మీరు ఎవరిని దేని ఎవరిని చూసి పెట్టాలని మీరు అనిపించింది మీకు?
ఇది వరకు ఈ మేము ఈ చేను కొని ముప్పై ఏళ్ళు అయింది, థర్టీ ఇయర్స్. అప్పుడు ఇందులో రెండు మొక్కలు ఉండేవి, నిమ్మ మొక్కలు. అవి బాగా ఎక్కువ
దిగుబడి బాగుండేదండి.
దిగుబడి బాగుండేది. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క బస్తా కాయలు అవి. ఇంకా ఐడియా తోటి పెడితే బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి ఒక ఈ ఎకరం ముప్పై సెంట్లు పెట్టాం. ఇది బాగానే ఉంది. బాగానే ఉన్న తర్వాత ఇంకో దుక్కున ఒక ఎనభై సెంట్లు పెట్టాం. అది ఇప్పుడు కాపు కాస్తుంది, అది బాగానే ఉందని మళ్ళీ ఇంకొక డెబ్బై సెంట్ల వరకు.
అదే సుమారుగా దాన్ని ఒక ఈ ఎకరా ముప్పై సెంట్ల నుంచి మూడు మూడు ఎకరాల వరకు ఆదాయం బాగుంది కదా అని చెప్పి మూడు ఎకరాల వరకు మీరు విస్తరించ విస్తరించారు. ఇది ఈ ఈ బాల ఈ మిగతా ఇది ఎకరం ముప్పై సెంట్లు తర్వాత మిగతా బిట్లు ఒక రెండు బిట్ల కింద వేసుకున్నా అన్నారు. అది ఏ రకం విత్తనం మీరు ఎంచుకున్నారు?
అది ఎనభై సెంట్లు కూడా బాలాజీయే. తర్వాత ఒక డెబ్బై సెంట్లు పెట్లూరు పెట్లూరు సెలక్షన్ వన్ అది పెట్టాము ఇప్పుడు.
పెట్లూరు పెట్టారు. అది ఇప్పుడు మీకు కాపు
అంటే ఇది కొంచెం నిల్వ ఆగట్లేదు అంటున్నారు బాలాజీ పెట్లు.
బాలాజీ అని అంటే మార్కెటింగ్ ఇప్పుడు మీరు దిగుబడి తీసుకున్న వెంటనే మార్కెటింగ్ చేయాలంటారా లేకపోతే లేకపోతే దాని
ఈ లోకల్ లోకల్ మార్కెట్కి అయితే ఇది సూటబుల్. అదే మన అదే మన ఏలూరు మార్కెట్కి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి బయట మార్కెట్కి వెళ్తే లేట్ అవుతుంది, పది రోజులు అలాగైతే నిల్వ ఉండట్లేదు.
అంటే ఒకటి రెండు రోజులు ఉండాలంటే దాని మూలనే
దానివల్ల ఇది కొత్తగా మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యనే వచ్చింది పెట్లూరు సెలక్షన్ వన్, అది కొంచెం బాగా నిల్వ ఉంటుంది.
మార్కెట్కి కూడా కొద్దిగా సైజు బాగా ఉంటుందండి.
సైజ్ సేమే సేమే కాకపోతే కొంచెం తొక్క దలసరిగా ఉండటం వల్ల కొంచెం నిల్వ సామర్థ్యం ఎక్కువ ఉంది. ఇది చేతితో కోస్తే ఇది బాగానే ఉంటుంది, కాకపోతే కొంగు కొంగును పెట్టి లాగితే పైనుంచి కింద పడేటప్పటికి తొక్క బాగా పలసన, తొక్క బాగా పలసన వల్ల కొంచెం ఈ కొంచెం డాగ్ వస్తున్నారు.
కొద్దిగా దెబ్బ అంటే కంపల్సరీ ఈ విత్తనానికి బాలాజీ విత్తనానికి చేతితో కోస్తేనే కొద్దిగా ఆ సరుకు సేఫ్టీ ఉంటుందండి.
సేఫ్టీ ఉంటుంది, ఎన్ని రోజులైనా నిల్వ నెల అయినా ఒక నిల్వ బాగానే ఉంటుంది.
మీరు వేసిన క్రమంలో ఏమన్నా సమస్యలు సస్యరక్షణ సమస్యలు ఏమన్నా ఎదుర్కొన్నారా? ఈ మీరు మొక్క నాటిన దగ్గర నుంచి దిగుబడి తీసుకునే లోపట మూడు సంవత్సరాల లోపట సస్యరక్షణ సమస్యలు ఏమన్నా మీకు ఇబ్బంది పెట్టియా? ఇబ్బంది
ఈ పొ పొలుసు పురుగు అవన్నీ పడతా ఉంటుంది కాడకి. దానికి అత్తమట్లు ఏదో ఒకటి స్ప్రే చేసుకుంటూ ఉండాలి. కొంచెం స్మెల్ వచ్చేది స్ప్రే స్ప్రే చేసుకుంటే పోతుంది. అదొకటి గమ్ తెగులు ఒకటి వస్తుంది. గా గా
అంటే అంటే ఇంకా కాపు దశకు రాకుండానే ఇవన్నీ వస్తాయంటారా?
వస్తూ ఉంటాయి. ఆ గమ్ము వచ్చినప్పుడే మనకి తుమ్మ జిగురులాగా ఆ గమ్ము కారుతుంది. కారినప్పుడు అది కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుని బ్లైటెక్స్ మోనో మిక్స్ చేసి రాస్తే కొంచెం బాగానే ఉంటుంది.
ఇప్పుడు దీనికి ప్రధానంగా ఈ పుల్ల తెగులు అనే కొద్దిగా సమస్య నిమ్మ తోటలకైతే ఉంది.
సెట్ ఏ ఎండు పుల్ల ఉంటుంది
మీ ఎండు పుల్ల సమస్య అయితే ఎక్కువగా ఉంది. మీకు అలాంటి సమస్యలు ఏమైనా ఎదుర్కొన్నారా ఈ ఈ నిమ్మ సాగులో?
ఉంటుంది డైలీ ఎండు పూల డైలీ కట్ చేస్తూనే ఉంటాం, బాగు చేస్తూనే ఉంటాం. బాగు చేసి స్ప్రే చేసేటప్పుడు గ్రీనిష్ వచ్చేస్తుంది.
నీటి తళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి మీరు ఈ నిమ్మ తోటకి అందించవలసి వస్తుంది?
శీతాకాలం వర్షాకాలం వర్షాకాలం అక్కర్లేదు. శీతాకాలం ఒక ఇరవై రోజులకి పదిహేను రోజులకి అట్లా పెట్టుకుని సరిపోతుంది.
అదే డ్రై డ్రై సీజన్ వేసవికాలంలో
వేసవకాలం అయ్యే కనుక వీక్లీ వన్స్ పెడతాం.
వీక్లీ వన్స్ కంపల్సరీ ఉండాలి. అంటే మీకు నీటి వసతి కాలువ ద్వారానా లేకపోతే మీకు ఏమైనా వేరే ఇంకా బోర్ ఉంది మీకు, మీకు వీలు ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు మీకు.
ఈ మన బోరు ఉంది, బోరు ఉంది, కాలువ నీరు కూడా ఉంది. రెండు బోరు వాటర్ అయితేనే మనకి తొందరగా ఆరిపోతుంది. పెట్టిన వెంటనే తొందరగా ఆరిపోతుంది, పలసగా ఉంటుంది వాటర్. అదే కాలువ నీరు అయితే కనుక రెండు రోజులు లేట్ అవుతుంది. ఈ బోరు వాటర్ దానికి బెటర్.
ఏడున్నర ఏడు ఏడు సంవత్సరాలు అయిందండి.
ఏడు సంవత్సరాలు అయింది.
ఏడు సంవత్సరాలు అయింది. దీంట్లో ప్రూనింగ్ దశ ప్రూనింగ్ ఏమైనా కొమ్మలు కట్ చేయటం అలాంటివి ఏమైనా ఉన్నాయా? వేసిన దగ్గర నుంచి ఇదే మొక్క ఇలాగే ఉంచారా?
అది రెండు టూ మంత్స్కి ఒకసారి కటింగ్ చేస్తూనే ఉండాలి. బోర బోర కొమ్మ అని వచ్చేస్తూ ఉంటుంది సైడ్ నుంచి. ఆ కొమ్మలు పెరగనివ్వకూడదు.
ఇలా
ఆ కొమ్మలు పెరిగే కొద్దీ దాని ఎనర్జీ అంతా బోరకొమ్మ లాగేసుకుంటుంది.
అంటే బోరకొమ్మ అంటే ఇప్పుడు దీన్ని ఎలా గుర్తించాలండి మీకు బోరకొమ్మ అనేది?
అది అది తెలి ఈజీగానే తెలిసిపోతుంది. కింద నుంచి పక్క నుంచి వచ్చేస్తుంది సన్నగా పైకి, ఆ పొడుగ్గా వెళ్ళిపోతూ ఉంటుంది పైకి. అది ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. దానికి కట్ చేసిన కాడ బ్లైటెక్స్ మోను అవి స్ప్రే చేస్తూ ఉంటాం.
అప్పుడు అది అది కొద్దిగా కొంతవరకు ఆగిపోద్ది అంటారా?
ఇన్ఫెక్షన్ రాదు కట్ చేసిన కాడ. కంపల్సరీ కట్ చేసుకో. మూడు వందల అరవై నాలుగు రోజుల్లోనే ఎప్పుడు చేనంతా తిరిగి ఎప్పుడు ఎక్కడ ఏదన్నా కట్ చేసుకుంటూనే ఉంటాం.
కొమ్మలు అదే మీరు మొక్క నాటిన దగ్గర నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి అలా చూస్తూ ఉండాలి, కట్ చేస్తూ ఉండాలి,
కట్ చేస్తూనే ఉండాలి, కట్ చేస్తూనే ఉండాలి. అందులో మళ్ళీ వేస్ట్ కొమ్మలు కూడా ఉంటాయి. ఆ వేస్ట్ కొమ్మలు కూడా కట్ చేస్తూనే ఉండాలి.
కట్ చేస్తూ ఉండాలి. అంటే నిరంతరం పర్యవేక్షణలోనే ఉండాలి. ఇది పరి పర్యవేక్షణలో ఉండాలి.
మూడు వందల అరవై నాలుగు రోజులు పని ఉంటుంది. మూడు వందల
లేకపోతే ఇది మనం వేసేసి వదిలేసి దీన్ని పంట తీసేద్దామంటే ఏమీ కుదరదు, కుదరదండి.
అవదు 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 అసలు మూడు వందల అరవై నాలుగు రోజులు ఇద్దరు మనుషులకి ఎప్పుడూ పని.
పెట్టి
ఉమ్.
ఇది రైతు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు విశ్లేషణ. సుమారుగా మూడు ఎకరాలు మూడు ఎకరాల విస్తీర్ణంలో రైతు సాగు చేస్తున్న నిమ్మ సాగు సాగు చేస్తున్నారు. పెట్టుబడి ఖర్చులు తక్కువగా ఉన్న సొంత భూమి సొంత పొలం మూలంగాను రేట్లు మంచిగా ఉంటే కనుక లక్ష లక్ష యాభై వేల రూపాయల వరకు ఆదాయం తీయొచ్చని, ఇది లాభదాయకమైన పంటేనని చెప్పి రైతు అభిప్రాయపడుతున్నారు. ఔత్సాహిక రైతులకి ఇంకా ఇంకా వేయాలన్న రైతులకి మీ ద్వారా నిమ్మ తోట వేయొచ్చునా, వేయకు వేస్తే ఎంతవరకు లాభపడతారనేది విషయం మీరు మీ ద్వారా చెప్ చెప్పండి.
అది సొంతంగా మనం కూడా సొంతంగా పని చేసుకునే పొలం అయితే గ్యారంటీ వేసుకోవచ్చు, ప్రాఫిట్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. అది కాకుండా కూలీల మీద వదిలేస్తే దానికి రకరకాల వైరస్లు వస్తాయి. ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఏ ఎప్పటికప్పుడు బూరకమ్మలని అయ్యని ఇయ్యని రోజు డైలీ పనే ఉంటుంది, పని లేకుండా చేయడం ఉండదు.
అవును అవును అవునండి అవును.
అది కాకుండా మనం డైలీ మనం ఉంటేనే
రైతు పర్యవేక్షణలో జరగాలి. మీరు
కంపల్సరీ లక్ష యాభై వేలు టూ లక్షల వరకు మిగులుతుంది. కానీ కూలీల మీద వదిలేస్తే మాత్రం అవదు.
కుదరదు. అదే సొంతంగా మనం కష్టపడి చేసుకుంటే కనుక
దా దానికి ఏ పెయిన్ పట్టినా లేకపోతే బూట్స్ పెయిన్ పట్టినా లేకపోతే అత్మాటలు ఈ కోడి పెయిన్ అని ఏంటి చూసుకుంటూ ఉండాలి.
అవును అవును కొద్దిగా పరిశీలనగా చూస్తూ వ్యవసాయం
చూసుకుంటూ ఉండి మందులు కొట్టుకుంటూ ఉండాలి. మనం కూడా ఎప్పుడు సొంతంగా చేసుకునే పని అయితే మిగులుతుంది, గ్యారంటీ మిగులుతుంది. ఇప్పుడు నేను మా అతను ఉన్నా అంటే మీ ఇద్దరే, ఇంకా దాంట్లో వేరే వాళ్ళని ఎవరిని పెట్టం.
అదేలే.
తుడవటానికి కలుపు కూడా ఈ కలుపు మందు కొట్టకూడదు
కలుపు కలుపు నివారణ ఏం చేయాలండి మీరు? నేను అది అడగటం మర్చిపోయాను నేను.
కంపల్సరీ. ఎంత ఎంత ఖర్చు అయినా లేబర్తో తీయించవలసిందే.
అంటే ఈ ఈ స్ప్రేలో ఏం చేయటానికి వీలు కదా?
అసలు అది స్ప్రే చేస్తే కనుక ఇది ఏముందంటే పై పైన ఉంటుంది ఎయిరు, ఇది జల్లెడలాగా ఉంటుంది, మొత్తం పీసేరు అనమాట.
నిమ్మ
ఇది పై పైన ఉంటుంది కాబట్టి కలుపు మందు కొట్టామంటే కంపల్సరీ చెట్టు వెంటనే అసలు చచ్చిపోతుంది కూడా.
చెట్టుకి ఎఫెక్ట్ వస్తుంది అంటారా? కం కంపల్సరీ ఆ పని అయితే చేయకూడదు, గడ్డి మందు అయితే కొట్టకూడదు
ఆ పని అయితే చేయకూడదు, గట్టి మందు కొట్టకూడదు, కంపల్సరీ తీయాలి కలుపు ఎంతైనా.
కంపల్సరీ.
ఇప్పుడు తొడవటాలు కూడా ఎప్పటికప్పుడు ముళ్ళు పడతా కట్ చేస్తూ ఉంటాం కదా ఎండు పుల్ల, చేనంతా ఉంటుంది ఎప్పటికప్పుడు తుడిపించడం.
అవునండి అవును.
కింద శుభ్రంగా ఉంటే కొంచెం వైరస్ తక్కువ. అది కలుపు కలుపు మాత్రం ఎప్పటికప్పుడు శుభ్రంగా తీయించుకుంటేనే మనకి శుభ్రంగా ఉంటుంది.